ప్రపంచ కవలల దినోత్సవం సందర్భంగా భారతీయ విద్యాభవన్లో ఒకే వేదికపై డెబ్భై మంది కవలలు సందడి చేశారు. దీని ముఖ్య అతిథిగా గజల్ శ్రీనివాస్ పాల్గొనడం మరో ప్రత్యేకత. ఈ వీరిద్దరిని చూస్తుంటే కవల పిల్లలు ఎంత అల్లరి చల్లరిగా చేస్తారో మనకి తెలుస్తుంది. ఒకే వేదిక మీద రావడం అంటే వాళ్ళు చేసే అల్లరి ఈ మనసుకు, తల్లిదండ్రులకు, అక్కడున్న ఆహ్వానితులకు సందడి చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకే వేదికపై డెబ్భై మంది కవలను తీసుకురావడం కూడా గొప్ప విషయమేనండోయ్. వీరందరినీ కూడా తీసుకురావడం అంటే దాదాపు ఒక నెల రోజుల పాటు నిర్వాహకులు కష్టపడాల్సిందే. అయితే జిల్లా వ్యాప్తంగా ఈ పిల్లలందరినీ ఒకే వేదికపై తీసుకురావడంలో భారతీయ విద్యాభవన్ ప్రత్యేక శ్రద్ధ కనబరిచింది.
ఎందుకంటే మీరు చేసే త్యాగాలు, మీరు చేసే కష్టం
ఇప్పుడు భారతీయ విద్యాభవన్లో వచ్చిన ఈ డెబ్బై మంది కవలను చూస్తుంటే ఒక్కసారిగా మనసులో ఉన్న ఆనందం పెల్లుబికింది.
గొప్ప వారసత్వ సంపదగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ సందర్భంగా గజల్ శ్రీనివాస్ మాట్లాడుతూ కవల పిల్లలు వంట వలన ఎంతో సందడి చేస్తుందని వారు చెప్పారు. అమ్మా నాన్న మంచిగా ఉంటేనే ఈ సమాజానికి గొప్ప తల్లిదండ్రులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించవచ్చని వారు చెప్తున్నారు. చూడండి ఈ చిన్నారులు ఎలా సందడి చేస్తున్నారు. చెల్లెవరు? అక్క మీద కోపడుతుంటా ఎప్పుడన్నా? ఎప్పుడు కోపం వస్తుంది నీకు అక్క మీద?
ఎప్పుడన్నా నేను దాన్ని థింగ్స్ పాడు చేస్తే లేకపోతే తిడితే అప్పుడు బాగా కోపం వస్తుంది. నేను కొడుతుంది, గిల్లుతుంది అని.
మీ ఇద్దరు కవల పిల్లలు అని చెప్తే జనం చెప్తూ ఉంటారు కదా, బాగున్నారు, ఫిట్గా ఉన్నారంటారు కదా, మీకు ఏమనిపిస్తుంది అప్పుడు అన్నప్పుడు?
ఓకే ఓకే, నవ్వుతాం నవ్వుతాం.
ఓకే.
కవల పిల్లలా అని అందరం కూడా ఉత్సాహంగా అడుగుతాం.
టింకు ఇవతలరా,
ఇవాళ గుంటూరు జిల్లాలో సుమారుగా ఒక డెబ్బై మంది కవల పిల్లల్ని మనం ఒకే వేదిక మీద వాళ్ళ తల్లిదండ్రులతో పాటు చూసేటువంటి అదృష్టం కలిగింది.
యువతలరా, యువతల ఒకటి.
ఎందువల్లంటే కవల పిల్లలు అనేది ఒక ఆశ్చర్యం, మనందరికీ కూడా సృష్టిలో ఒక ఆశ్చర్యం.
ఓకే, అది ఇది ఎందుకు కనిపిస్తాం లైఫ్ ఇటు పెట్టమంటున్నా మీకు సరిగా.
ఆ ఆశ్చర్యాన్ని మనకిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఇవాళ ప్రత్యక్షంగా చూడగలిగాము. ఇటువంటి కవల పిల్లలు శ్రద్ధగా క్రమశిక్షణతోటి ఒకే ఐడెంటికల్గా ఉంటారు. ఒక్కొక్కసారి ఒకే భావజాలంతో పెరుగుతారు, ఒకే అలవాట్లతో పెరుగుతారు. ఒకరికి ఎడం చేయి ఉపయోగి ఉపయోగించే అలవాటు ఉంటే ఆ రెండో పిల్లాడు కూడా ఎడం చేయి ఉపయోగిస్తాడు. వాళ్ళ అలవాట్లు కానీ అన్నీ ఇవన్నీ కూడా చూసేటువంటిది అంటే మనసుకి ఎంతో సాంత్వన చేకూరుతుంది ఈ కవల పిల్లలు చూస్తూ ఉంటే. ఇలా కవల పిల్లల్ని ఒక వేదిక మీద తీసుకొచ్చి మన అందరికీ కూడా ఆనందాన్ని కలిగించినందుకు నేను మనస్ఫూర్తిగా భారతీయ విద్యాభవన్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఊళ్ళోనూ జరగాలి. అదే అమెరికాలో అయితే ఒకే ప్లేస్లో దేశం మొత్తం మీద ఉన్నటువంటి కవల పిల్లలందరూ కూడా ఒక చోట చేస్తారు, పెద్ద పెద్ద రిసార్ట్స్లో. అలాగా ఎప్పుడైనా సరే భారతీయ విద్యాభవన్ ఈ దేశంలో ఉన్నటువంటి కవల పిల్లలందరినీ కూడా ఒక చోటకి తీసుకురావాలని. కవలలంటే తల్లిదండ్రుల కలలు, ఈ దేశం కలలు. ఆ కలల్ని సాకారం చేసే దిశగా ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తావని అమని దూర నాపుకుంది, త్యాగానికి మరో పేరు దొరకదులే పోల్చేందుకు, త్యాగానికి మరో పేరు దొరకదులే పోల్చేందుకు, జన్మమొకటి చాలదులే ఆ రుణమే తీర్చేందుకు, ఆకాశం చిన్నదిలే అమ్మ ప్రేమ కొలిచేందుకు. అటువంటి ప్రత్యక్ష దైవాలైనటువంటి ఈ అమ్మా నాన్నల్ని మన ప్రత్యక్ష దైవాలుగా భావిస్తూ కొలిసేటువంటి సమాజం ఉంటేనే, గొప్ప అమ్మా నాన్నలు ఉంటేనే మనము కంటే తల్లిదండ్రులు అవుతాం. బయలాజికల్గా జన్మనిస్తే ప్రతి వాళ్ళు తల్లిదండ్రులే, కానీ గొప్పగా పెంచితేనే మనం అమ్మా నాన్నలు అవుతా ఉన్న విషయం ఈ ప్రపంచానికి తెలియాలి. అప్పుడే గొప్ప అమ్మా నాన్నలు ఏ ఇంట్లో ఉంటారో ఆ ఇల్లు ఒక గొప్ప దేవాలయం. ఆ ఇంటి నుంచి గొప్ప గొప్ప ఈ దేశానికి పౌరులు వస్తారని నేను నమ్ముతూ, అలాగా తల్లిదండ్రులు అందరూ కూడా గొప్ప అమ్మా నాన్నలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ ఇంటర్నేషనల్ ట్విన్స్ డే సందర్భంగా, ప్రపంచ కవలల దినోత్సవం సందర్భంగా గుంటూరు భారతీయ విద్యాభవన్లో గుంటూరులో ఉన్న ట్విన్స్ అందరినీ కూడా ఒక వేదికపై తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చాలి అనే ఒక ప్రయత్నాన్ని, చిన్న ప్రయత్నాన్ని మొదలుపెట్టి చేశాము. సుమారుగా అరవై ఐదు జంటలు ట్విన్స్ పార్టిసిపేట్ చేశారు దీంట్లో. ఆ, చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది ప్రోగ్రాం. ఆ, పిల్లలు వాళ్ళ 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 చేసే పనులు అవన్నీ కూడా మనసుకి ఎంతో ఉత్సాహాన్ని, ప్రశాంతతని చేకూరుతుంది ఆ పిల్లల్ని చూస్తుంటే. ఆ, మేము అడగంగానే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయించిన పెద్దలు, తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు మొదలుపెట్టాం కాబట్టి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ అరవై ఐదు పెయిర్స్ అని పార్టిసిపేట్ చేసింది నెక్స్ట్ ఇయర్ వచ్చేప్పటికి ఓపెన్లో ఒక టూ హండ్రెడ్ ట్విన్స్ పార్టిసిపేట్ చేసేటట్టుగా ముందు నుంచి ప్లాన్ చేసి మంచి కార్యక్రమాన్ని చేపడతామని మరొకసారి తెలియజేసుకుంటూ.